హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు మరి కాసేపట్లో జమ అయ్యే జిల్లాల లిస్ట్ అయితే వీడియో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోను సాయంత్రం నాలుగు గంటల వరకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే చేయడం జరిగింది, ఫిబ్రవరి మూడు. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారంగా ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ల జమ ప్రక్రియపై తాజా సమాచారం ఏంటంటే, నిన్న సాయంత్రం నుంచి బిల్లులలో కదలిక ప్రారంభమైంది. అర్ధరాత్రి సమయానికి చాలా వరకు బిల్లులు ప్రాసెస్ అయ్యాయి, ఈ కుబేర్కి అయితే చేరుకున్నాయి. ముఖ్యంగా ఉద్యోగుల జీతాల బిల్లులకు సంబంధించి ఎక్కువ భాగానికి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయన్నమాట. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవ్వడం జరిగింది. ఉద్యోగుల జీతాల జమ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఇప్పటికే చాలామంది ఉద్యోగుల ఖాతాలో జీతాలు జమ అయ్యాయి. అలాగే పెన్షనర్లకి కూడా ఎక్కువ శాతమే జీతాలు మరియు పెన్షన్లు పెన్షన్లు అయితే జమ అయినట్టు సమాచారము. సో ఇప్పటివరకు ఖాతాల్లో జమ అయిన విషయాన్ని తెలియజేశారన్నమాట. సో వివిధ జిల్లాలకు చెందినటువంటి ట్రెజరీల ద్వారా జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయి. అయితే ఇంకా కొన్ని బ్యాచ్ నెంబర్స్ అయితే పూర్తి స్థాయిలో అలాట్ కాకపోవడము, కొంతమంది జీతాల జమ ఆలస్యం జరగకపోవచ్చు. సో జీరో నెంబర్ వచ్చిన వారికి సాయంత్రం వరకు జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతాయి. అదేవిధంగా ఈ కుబేర్ వెళ్ళినటువంటి కొన్ని బిల్లులు కూడా ప్రాసెస్ అవుతున్నాయి. ఈ ప్రక్రియ సాయంత్రం వరకు పూర్తవుతుందని అయితే ఆశించవచ్చు. కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నందున అవి ప్రాసెస్ కావడానికి కొంత ఆలస్యం పట్టవచ్చు. అయినప్పటికీ సాయంత్రానికి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉద్యోగుల జీతాల, పెన్షన్లు ఖాతాల్లో జమ అయ్యి పెన్షన్ పెన్షనర్ల పెన్షన్లు ఖాతాల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో తదుపరి అప్డేట్లో ఏ ఏ జిల్లాలు, ఏ ఏ ట్రెజరీలు అనేది పూర్తిగా జమ అయ్యే విధంగా వివరిస్తాము. కాకపోతే ఇప్పుడు ఇప్పటి వరకు జమ అయ్యే వివరాలు అయితే ఇప్పుడు చూద్దాము. సో భారీగానే జీతాలు అయితే పడ్డాయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మన మిత్రులు చాలామంది కామెంట్ ద్వారా తెలియజేశారు. గుంటూరులో బిల్లు ఒకటి క్యాన్సిల్ అయింది, ఇంకా పెట్టారు లేదో తెలియదు, అది వచ్చిన తర్వాత అప్డేట్ చేస్తాను. మార్కాపురం సర్వీస్ పెన్షనర్లు ఇంకా క్రెడిట్ కాలేదని చెప్తున్నారు, అవి మరి కాసేపట్లో జమ అవుతాయండి. గుంటూరు సర్వీస్ పెన్షన్ కూడా క్రెడిట్ అయింది. సో కానీ ఇంకా చాలామందికి జమ కాలేదని చెప్తున్నారు. అనంతపూర్ అయితే ఇంకా జన్ జమ కాలేదండి. సో రాయలసీమ డిస్టిక్స్కి సంబంధించి కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంది. పులివెందుల ఇంకా not credited. Vijayawada east కూడా ఇంకా చాలా అక్కడక్కడ కొన్ని పెండింగ్లో ఉన్నాయి. నెల్లూరు డిస్టిక్ ఇప్పుడే బ్యాచ్ నెంబర్స్ అయితే జీరోతో స్టార్ట్ అయింది, ఇంకా మరి కాసేపట్లో ఇవి జమ అవుతాయన్నమాట. ఈ కుబేర్ ఈవినింగ్కి ఈ కుబేర్ ఈవినింగ్కి క్రెడిట్ అవుతాయండి. సో సత్య చిత్తూరు సర్వీస్ పెన్షన్ సంబంధించి స్టేటస్ ఈ కుబేర్లు అయితే ఉన్నాయి. సో బిల్లులో కదలికను బట్టి సాయంత్రం లేదా ఉదయం మార్నింగ్ కల్లా జమ అయ్యే అవకాశం ఉంది. సో రాయలసీమ డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా ప్రస్తుతానికైతే ఈ కుబేర్లో ఉన్నాయి. అక్కడక్కడ బ్యాచ్ నెంబర్స్ అయితే జీరోతో స్టార్ట్ అవుతున్నాయి. కడప స్టేటస్ కూడా సేమ్ అంతే అండి. బ్యాచ్ నెంబర్స్ అవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. తాడిపత్రి కూడా ఈ కుబేర్లోంచి ఇప్పుడిప్పుడే బ్యాచ్ నెంబర్ అలాట్ అవుతున్నాయి. కర్నూలు కూడా చూసుకోవచ్చు, సర్వీస్ పెన్షనర్ యొక్క బిల్ ఇది బ్యాచ్ నెంబర్ జీరోతో అలాట్ అవ్వడం జరిగింది. ఇక జీతాలు పెన్షన్లు ఎంతవరకు క్రెడిట్ అయ్యాయని ఒక పోల్ కండక్ట్ చేయగా చాలామందికి ఇంకా జమ కాలేదని అయితే ఓట్ చేశారు. జమ్మలమడుగు కూడా ఇంకా జమ కావాల్సి ఉందండి మరి కాసేపట్లో. నెల్లూరు కూడా మరి కాసేపట్లో జమ అవుతాయి. ఇక సత్యసాయి డిస్టిక్ ధర్మవరంలో సర్వీస్ పెన్షన్ క్రెడిట్ అయినట్టుంది. సో చెక్ చేయండి ఫ్రెండ్స్. నంద్యాలలో జమ అవుతున్నాయి, చెక్ చేయండి. చిత్తూరులో బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవుతున్నాయి. పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఒకసారి చెక్ చేయండి. సో కాసేపట్లో బ్యాచ్ నెంబర్స్ జీరోతో అలాట్ అయినవి మరి కాసేపట్లో పూర్తి స్థాయి నెంబర్ వచ్చి మనకు మరొక థర్టీ మినిట్స్ లోపల క్రెడిట్ అవుతాయి. ఒక తిరుపతి డిస్టిక్ తప్ప మిగతా అన్నీ కూడా ఈ కుబేర్లోనే ఉన్నట్టు సమాచారం అయితే ఉంది. ఇక్కడ మరొక పోల్ కండక్ట్ చేయగా ఉదయం ఇది. సో చాలామంది క్రెడిట్ అయినట్టు అయినట్టుగా అయితే సెలెక్ట్ చేశారు. పెన్షనర్ సంబంధించి ఈ కుబేర్లు అయితే ఉన్నాయి. సో ఈసారి జీతాలు భారీ స్థాయిలో జమ అయ్యాయి, పెన్షన్స్ కొద్దిగా తక్కువ స్థాయిలో జమ అయ్యాయి. ఇక పాలకొల్లు పెన్షన్ ఇప్పుడే జమ అయింది. సో చెక్ చేయండి. అలాగే Gudivada, Vijayawada east family pension బిల్లులు క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేయండి. బందరు, సోంపేట పెన్షన్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయి. భీమవరం సర్వీస్ పెన్షన్స్ జమ అవుతున్నాయి, చెక్ చేయండి. రాయలసీమ వాళ్ళకు కొద్దిగా టైం పట్టవచ్చు. సో ఈ కుబేర్లు అయితే ఉన్నాయి, కదలిక రావాల్సి ఉంది. ఇక గుంటూరు ఒక బిల్లు క్యాన్సిల్ అయిందండి ఇదివరకు మనం చెప్పుకున్నట్టుగా. దానికి అప్డేట్ సంబంధించి వచ్చినట్లయితే అప్డేట్ చేస్తాను. అనకాపల్లి డిస్టిక్ మాడుగుల ఎస్టీఓ పరిధిలో పెన్షన్స్ అయితే జమ అయ్యాయి, చెక్ చేయండి. బొబ్బిలి ఫ్యామిలీ పెన్షన్స్ జమ అయ్యాయి, చూడండి. ఇక విశాఖపట్నం ఫ్యామిలీ పెన్షన్స్ క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేయండి. సీతమ్మధార, అనకాపల్లి వెస్ట్, అలాగే పార్వతీపురం, కొత్తపేట, సీతమ్మధార అగైన్, ఇక్కడంతా యలమంచిలి సబ్ ట్రెజరీ, ఇక్కడంతా కూడా జమ అవుతున్నాయి. ఒకసారి బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేయండి. సో కాకినాడ, ఎస్టీఓ పరిధిలో అండి. కాకినాడ పెద్దాపురం ఎస్టీఓ పరిధిలో, కాకినాడ ఎస్టీఓ పరిధిలో క్రెడిట్ అవుతున్నాయి. విశాఖపట్నము, కోనసీమ జిల్లా అమలాపురము క్రెడిటెడ్ now. అలాగే వైజాగ్ సీతమ్మధార, అనకాపల్లి డిస్టిక్ ఎఫ్పి ఫ్యామిలీ పెన్షన్స్ అయితే క్రెడిటెడ్ అని మన మిత్రులు తెలియజేశారు. అనంతపురం ఎస్టీఓ పరిధిలో ఇంకా జమ కాలేదండి. కొద్దిగా ఈవినింగ్ వరకు అయితే సమయం పట్టే అవకాశం ఉంది. పార్వతీపురం ఫ్యామిలీ పెన్షన్స్ ఇంకా జమ కావాల్సి ఉంది. అలాగే రాజమండ్రి పెన్షన్స్ అయితే జమ అవుతున్నాయి, చెక్ చేయండి. అగైన్ సీతమ్మధార, తాడేపల్లిగూడెం, ఉరవకొండ, ఉరవకొండలో టీచర్స్కి శాలరీస్ జమ అయ్యాయి. అరకు ట్రెజరీ పరిధిలో కూడా జీతాలు జమ అయ్యాయి. పలనాడు, బాపట్ల టీచర్స్ యొక్క శాలరీస్ అయితే క్రెడిట్ అయినట్టు మన మిత్రులు తెలియజేశారు. ఇక విజయనగరము, అగైన్ సీతమ్మధార, తెనాలి ఇక్కడంతా కూడా పెన్షన్స్ జమ అవుతున్నాయి. ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన బిల్లులన్నీ కూడా మనకు మరి కాసేపట్లో జమ అవుతాయన్నమాట. మంగళగిరి, అలాగే వినుకొండ ఈ కుబేర్ స్టేజ్లో అయితే ఉంది. దర్శి స్టేటస్ వచ్చేసి బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడం జరిగింది. So batch number zero. Giddalur, Guntur pension సంబంధించి బ్యాచ్ నెంబర్స్ ఇప్పుడిప్పుడు అలాట్ అవుతున్నాయి. సో ఈ విధంగా బ్యాచ్ నెంబర్ పూర్తి స్థాయిలో అలాట్ అయిన తర్వాత జమ అవుతాయన్నమాట. ఇక్కడ బిల్ నెంబర్స్ చూడొచ్చు. ఇవన్నీ కూడా bill status batch numbers allot అయినవి ఆల్రెడీ జమ కూడా అయిపోయి ఉంటాయి. సో కొన్ని ఇంకా అతి తక్కువ బిల్లులు మాత్రమే ఆర్బీఐ ఈకుబెర్ స్టేజ్లో ఉన్నాయి. ఇటువంటి బిల్లులన్నీ కూడా మనకి ఈరోజు సాయంత్రం కల్లా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినట్లయితే రాత్రిలోపు జమ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన వారికి రేపు జమ అవుతాయి. దర్శి, పొదిలి, కనిగిరి తదితర డిస్టిక్లకు సంబంధించి బ్యాచ్ నెంబర్ జీరోతో అలాట్ అవ్వడం జరిగింది. నె- నెల్లూరు ఇంకా జమ కావాల్సి ఉన్నాయి. రాయలసీమలో ఇంకా అక్కడక్కడ బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవుతున్నాయి. సో చాలా వరకు బిల్లులు ఈ కుబేర్లు ఉన్నాయని three to four five hours అయితే టైం పట్టవచ్చు అని అయితే సమాచారము. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు, పెన్షన్ బిల్లుల తాజా సమాచారము. సో మీరు కనుక పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకుని ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి మిత్రులతో అయితే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.